గిద్దలూరు నియోజకవర్గానికి రాష్ట్ర లిడ్ క్యాప్ చైర్మన్ గారు అయినటువంటి పెద్దలు అన్న పిల్లి మాణిక్యరావు గారు ఇక్కడికి రావడం జరిగింది.
చెయ్యి కిందికనన్నా, సెల్ కిందికనన్నా, ఎన్నికను.
దేనికోసమంటే లిడ్ క్యాప్ ద్వారా ఈ ప్రాంతంలో ఐదు కోట్ల రూపాయలతో ఈ ప్రాంతంలో కన్స్ట్రక్షన్ కానీ యంత్రాలు కానీ తీసుకుని వచ్చి ఎవరైతే చర్మకారులు ఉన్నారో వారందరికీ ఉపాధి కల్పించే దాంట్లో భాగంగా ఇక్కడికి రావడం, ఇక్కడికి వచ్చిన తర్వాత ఇది ఒకటే కాదు, మిగతా చర్మకారులకు ఉపయోగపడేటువంటి పారిశ్రామిక అభివృద్ధి నేను చేస్తానని హామీ ఇచ్చినందుకు నేను నియోజకవర్గ చర్మకారుల తరపున వారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞత అభినందనలు నేను తెలియజేస్తా ఉన్నాను పిల్లి మాణిక్యరావు అన్న గారికి. ఏది ఏమైనా కూడా ఇక్కడ చర్మకారులుగా ఉన్నటువంటి మా యొక్క మాదిగ సోదర సోదరీమణులు ఇరవై ఎనిమిది వేల మంది మా నియోజకవర్గంలో ఉన్నారు. గతంలో రెండు వేల రెండవ సంవత్సరంలో గౌరవ ముఖ్యమంత్రిగా నాడు చంద్రబాబు నాయుడు గారు, నేడు కూడా చంద్రబాబు నాయుడు గారి యొక్క ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మాకు అన్న మాణిక్యరావు గారు లిడ్క్యాప్ చైర్మన్ అయిన తర్వాత ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తున్నందుకు మనస్ఫూర్తిగా వారికి మరొకసారి అభినందనలు తెలియజేస్తూ, వెనుకబడిన ప్రాంత అభివృద్ధికి మీరు సంపూర్ణ సహాయ సహకారాలు అందించండి, మా చర్మకారులు కానివ్వండి, మా యొక్క మాదిగ సోదర సోదరీమణులని అభివృద్ధికి సహకరించమని వారిని కోరిన వెంటనే పూర్తి స్థాయిలో సహకరిస్తానని హామీ ఇచ్చినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటా ఉన్నాను.